మరి పచ్చని చెట్లు ప్రగతి మెట్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారు ఇచ్చేశారు వారిని సాధారణంగా సప్రసయంగా సభక్తి పూర్వకంగా ఆహ్వానిస్తూ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తున్నారు మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనడానికి ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా కలిసి వెళ్తున్నారు అక్కడ మొక్కల్ని నాటిన తర్వాత వేదిక దగ్గరికి వచ్చి మీ అందరికీ మంచి సందేశాన్ని ఇస్తారు మన భారతదేశం అంటేనే సందేశానికి ఉపదేశానికి పవిత్రమైన ప్రదేశం భారతదేశం ఇక్కడ పుట్టడమే ఒక యోగం యాగం అని చెప్పి తెలియజేస్తూ ఇది పుణ్యభూమి ధన్యభూమి యోగభూమి యోగ భూమి యాగభూమి సత్యభూమి నిత్యభూమి అందులో ఆంధ్రప్రదేశ్ దేవాలయం లాంటిది

మీ మేడి మేడి అంజీర్ గారు రెండో ఒకటేనా కాల్స్ రెండో ఒకటి అనుకుంటా ఒకటే ఎస్పీ ఫ్యామిలీ

చెత్ర నక్షత్ర వనమే కాదు అన్నిట్లో కూడా నక్షత్రాలను కూడా ఇచ్చేసి ఎవరైనా వచ్చి చెట్టు పెట్టి చూసుకోవాలని వాళ్ళ నక్షత్రం ప్రకారం చూసుకుంటారు రీసైక్లింగ్ ప్రోడక్ట్ సార్ యాక్చువల్గా ఇది మామూలుగా మనం టీవీలో సెల్ ఫోన్స్ లో యూస్ అవుతాయి పీసీబీ సార్ సో ఇది దీని లైఫ్ టైం అయిపోయిన తర్వాత ఇది దీన్ని రీసైకిల్ చేసినా సరే మనకి హామ్ఫుల్ సబ్స్టెన్సెస్ వస్తుంది సో దీన్ని రీప్లేస్మెంట్ చేయడం కోసం అని మేము సిజిల్ జూట్ బనానా ఫైబర్స్తో ఈ పీసీబీ బోర్డ్స్ తయారు చేస్తున్నాం సార్ సో దీన్ని కమర్షియల్గా మనం ఇప్పుడు ఆల్రెడీ లైట్ కింద కూడా మేము కన్వర్ట్ చేసాం సార్ సో ఇది డైరెక్ట్ టూ ట్వంటీ ఓల్డ్స్ బల్బు మనం ఇంట్లో కూడా లైట్ పెట్టుకోవచ్చు సార్ సో దానికి ఈ ప్రాసెస్ మొత్తానికి మాకు రెండు పేటెంట్స్ వచ్చినాయి సార్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి టూ టైమ్స్ మమ్మల్ని యూఎస్ పిలిచి యూఎస్లో కూడా ఈ టెక్నాలజీ గురించి మేము ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాం సార్ సో ప్రజెంట్ ఇది ఇంకా ఆర్ఎన్టీ ప్రాసెస్లో ఉంది మేము స్టార్ట్అప్ ఇండస్ట్రీ అండ్ ఇండస్ట్రీ గ్రీన్ కో కంపెనీ వాళ్ళు ఇండస్ట్రీని ప్రమోట్ చేస్తున్నారా దీన్ని అడాప్ట్ చేసుకోవడానికి మద్దతు పెట్టుకున్నాను టైం పెట్టుకోండి సార్ ఇది హ్యూమన్ సెన్సార్ సార్ అంటే ఈ సెన్సార్ని మనం ఇంట్లో పెట్టుకున్నప్పుడు నార్మల్గా మంచి క్రాస్ అయినప్పుడు లైట్ ఆటోమేటిక్గా ఆన్ అయ్యి ఆగిపోతుంది సో ఇదేమో ఎల్ఈడి బల్బు సార్ సో బేసిక్గా ఈ మెటీరియల్ అనేది మనకి నార్మల్ తీసుకుపోర్ట్ ఉంటుంది సార్ ఇది వేస్ట్ అయిపోయిన తర్వాత ఈ వేస్ట్ కింద అయిపోతుంది సార్ సో ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ద ఈ వేస్ట్ ఈ ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్ తీసేయంగా ఫోర్ ఒకటే ఈ వేస్ట్ సో దాన్ని రీప్లేస్మెంట్ చేయగలిగాం అని చెప్పి మేము ఈ బోట్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఎలిమెంట్స్గా మేము తయారు చేసాం సో సో ఇవన్నిటికి మాకు ఇది బీరకాయ బీరకాయ తొక్కు సార్ ఇది బనానా ఫైబర్ నుంచి తీసుకున్నాం సార్ ఇది జూట్ ఫైబర్ ఇది సెషల్ ఫైబర్ సో ఇది ఈ మూడు మిక్సింగ్గా ఇండివిజువల్గా చేసాం సార్ తర్వాత ఈ మూడు మిక్సింగ్ కూడా చేసాం సార్ సో ఇది ఇది బనానా ఫైబర్ ఇది ఏది ఇంపాక్ట్ ఎక్కువ వచ్చింది ఇంపాక్ట్ ఈస్ బనానా బనానాకి ఎక్కువ ఇంపాక్ట్ వచ్చింది సార్